కొండాపురం మండలంలోని ఎంఈఓ ఆఫీస్ ప్రాంగణంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులుగా రమాదేవి, మురళీమోహన్, కృష్ణయ్య, మల్లికార్జున, హరినాథ్ రెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా ఎంఈఓ ఆనందరావు మాట్లాడుతూ కొండాపురం మండలానికి చెందిన ఉపాధ్యాయులకు మండల స్థాయి అవార్డులు దక్కడం ఎంఈఓగా తనకు చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులు ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నారని, తల్లిదండ్రులందరూ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ఆనందరావు, మండలంలోని అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. కొండాపురం మండలంలోని ఎంఈఓ ఆఫీస్ ప్రాంగణంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులుగా రమాదేవి, మురళీమోహన్, కృష్ణయ్య, మల్లికార్జున, హరినాథ్ రెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా ఎంఈఓ ఆనందరావు మాట్లాడుతూ కొండాపురం మండలానికి చెందిన ఉపాధ్యాయులకు మండల స్థాయి అవార్డులు దక్కడం ఎంఈఓగా తనకు చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులు ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నారని, తల్లిదండ్రులందరూ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ఆనందరావు, మండలంలోని అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.